అండి, అందరికీ నమస్కారం. Welcome back my channel వంటిల్లు VRR. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే chicken curry అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే ఒక కోడి మొత్తాన్ని మనం ఇలా చికెన్ చేసుకుందాం. ఒక 2 kg రాకు ఉంటుంది. దీనికోసం అయితే ఒక వెల్పాటి బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే కూరకు సరిపడంత ఆయిల్ అయితే పోసుకుందాం. 2 kg కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు మసాలా దినుసులన్నీ వేసుకుందాం. వేసుకొని వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకుందాం. ఒక 2 ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కడేసుకొని వాటిని వేసుకొని మంచిగా వేయించుకుందాం. వేగడానికి కొద్దిగా ఉప్పు పడుతుంది కదా, ఉప్పు వేసుకుందాం. వేసుకొని మంచిగా వేయించుకుందామండి. ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి ముక్కలు అనేది. ఇప్పుడైతే ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి, పుదీనా వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. వేసుకొని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో కలిసేలా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, కొద్దిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి చికెన్ అనేది వేసుకున్నాం. చికెన్ అనేది స్కిన్ తోటి తీసుకున్నానండి. ఒక ఫుల్ కోడి మొత్తం 2 kg దాకా వచ్చింది. ఇప్పుడైతే కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక పెద్ద సైజు టమాటా ముక్క అయితే వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, ఒక 5-6 నిమిషాల తర్వాత వాటర్ అంతా వచ్చేసి ముక్కలు అనేది మంచిగా ఆయిల్లోకి అల్లంలోకి మంచిగా ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత కారం అయితే వేసుకుందాం. రుచికి తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోండి. కారం వేసుకొని అలాగే పచ్చిధనాల పౌడర్ వేసుకుందాం. వేసుకొని రెండింటిని మంచిగా కలుపుకుందాం. పచ్చిధనాల పౌడర్ ఇప్పుడు వేసుకుంటే సూపు పోసుకుంటే మనకు త్వరగా అనేది చిక్కగా అవుతుంది. అందుకనే మసాలా పొడి వేసుకున్నాను, పచ్చిధనాల పౌడరు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాం. పెట్టుకొని ఒక 5-6 నిమిషాల తర్వాత చూడండి, నూనె అంతా పైకి తేలి కారం అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనకు ఎంత అయితే సూప్ కావాలో అంత వాటర్ అయితే పోసుకుందాం. కొంతమంది సూప్ అనేది కొద్దిగా పల్చగా ఇష్టపడతారు, కొంతమంది చిక్కగా ఇష్టపడతారు. దాన్ని బట్టి సూప్ అనేది మనం చూసుకొని వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు దీన్ని అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. చూడండి, కూర అనేది చక్కగా సూపులో అయితే మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు గరం మసాలా అయితే వేసుకుందాం. గరం మసాలా వేసుకొని మరొక్కసారి కలుపుకొని ఇప్పుడు పులుసు అనేది చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, సూప్ అనేది దగ్గర పడైతే ఉడుకుతుంది. పులుసు అయితే మీరు చిక్కగా పలుచగా చూసుకొని కూరనైతే ప్రిపేర్ చేసుకోండి. మనకైతే ఇది సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లోకి కొత్తిమీర అయితే వేసుకుందాం. వేసుకొని దింపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది chicken curry. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కూర కర్రీ అనేది మీకు సూప్ కొద్దిగా చిక్కగా కావాలంటే కొద్దిగా వాటర్ అనేది తక్కువ పోసుకొని చూసుకొని చేసుకోండి. అలాగే కొద్దిగా కొంతమంది అయితే పలుచగా ఇష్టపడతారుగా, వాళ్ళ కోసం అయితే ఇది సరిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.